అందరికీ నమస్కారం. మార్చి 5న పెన్షనర్స్కి చెల్లింపు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూస్తే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పెన్షనర్స్కి ఒక మంచి శుభవార్త అయితే వచ్చింది. ముఖ్యంగా మార్చి 5న అయితే మనకి ఈ యొక్క చెల్లింపునకు సంబంధించి అదే ఆదేశాలు అయితే చూస్తూ ఉన్నాం. మార్చి 5న ప్రభుత్వం డిఏను పెంచే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఈ యొక్క డిఏ డిఆర్ విడుదలకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. హోలీకి ముందు ఉద్యోగులు పెన్షనర్స్కి అయితే ఈ యొక్క చెల్లింపులకు సంబంధించి మనకి ఆదేశాలు అయితే రానున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడొచ్చు, జనవరి 1 నుంచి రెండవది జూలై 1 నుంచి అమల్లోకి అయితే వస్తుంది. 2025లో మొదటి పెంపు జనవరి 1, 2025 నుండి అమల్లోకి అయితే వస్తుంది. ఇప్పటికే మనకి డిఏ డిఆర్ విడుదలకు సంబంధించి పెన్షనర్స్ ఉద్యోగులు వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పింది. ఇక్కడ చూడొచ్చు, ప్రభుత్వ నిబంధనల ప్రకారం పెన్షనర్స్కు ఇచ్చే డిఏ డిఆర్ఎస్ రిలీఫ్ డిఆర్ సంవత్సరానికి 2 సార్లు జనవరి జూలైలో సవరిస్తారు. ముఖ్యంగా పెన్షనర్స్కి సంబంధించి మరొక గమనిక అయితే రావడమే జరిగింది. హయ్యర్ పెన్షన్కి సంబంధించి 42% అప్లికేషన్స్ అయితే మనకి రిజెక్ట్ కావడమే జరిగింది. ఇప్పటికే అధిక పెన్షన్ ఇవ్వాలి అని చెప్పి సుప్రీంకోర్టు అయితే తీర్పు అయితే ఇచ్చింది, అమలు కానుంది. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next date.